హలో, లాస్ట్ వీకెండ్ బీచ్కి వెళ్ళాం, ఓక్ ఐలాండ్కి. చాలా ఎంజాయ్ చేసాం. ట్రిప్ అంతా కూడా చాలా పీస్ఫుల్గా అయిపోయింది. బట్ చిన్న మిస్సింగ్ ఫీలింగ్, ఎందుకంటే ఈ ట్రిప్కి మా హస్బెండ్ రాలేదు, తను కొంచెం బిజీగా ఉండటం వల్ల. మేము కూడా వెళ్ళకూడదు అనుకున్నాం, బట్ ఒక్కరోజైనా ప్రశాంతంగా ఉందాం అనుకున్నాడేమో, వెళ్ళండి వెళ్ళండి అని తరిమేశాడు. సర్లే పిల్లాడు ఆనందపడుతున్నాడు కదా, చెడగొట్టడం ఎందుకని మేము కూడా బయలుదేరిపోయాం.
ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे। ओ जुगनियो पटाखा गुड्डियो।
ఇంకొక 10 నిమిషాల్లో డెస్టినేషన్ చేరిపోతాం అనగా అదొక రకమైన ఎగ్జైట్మెంట్ ఉంటుంది, వెళ్ళిపోతున్నాము ఎంజాయ్ చేయాలి బాగా అని. రిటర్న్ అయ్యేటప్పుడు కూడా ఇంటికి ఎప్పుడు వెళ్ళిపోతామని తొందర కూడా అలానే ఉంటుంది.
ओ जुगनियो पटाखा गुड्डियो।
బీచ్కి దగ్గరలో ఇలా చాలా ఎయిర్బిఎన్బీలు ఉన్నాయన్నమాట. ఈ చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. అండ్ నాకైతే రామోజీ ఫిల్మ్ సిటీ చూసినట్టు అనిపించింది. ఒక్కొక్క టైప్లో డిఫరెంట్ మోడల్స్లో రకరకాల కలర్స్తో చాలా బాగా అనిపించింది. అండ్ ఇవైతే డైరెక్ట్ బీచ్ వ్యూ అనమాట. మనం అటు నుంచి బాల్కనీ నుంచి చూస్తే డైరెక్ట్గా బీచ్ వ్యూ.
ओ जुगनियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो।
ओ जुगनियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो।
మేము బుక్ చేసుకున్న ఎయిర్బిఎన్బి 3 బెడ్రూమ్ 2 బాత్ అనమాట. ఒకటి అటాచ్డ్ బాత్రూమ్, ఒకటి కామన్ బాత్రూమ్. చాలా బాగుంటాయి ఎయిర్బిఎన్బీలు. అండ్ మనకి బుక్ చేసేటప్పుడే ఫొటోస్ కూడా అప్లోడ్ అయి ఉంటాయి. సో మనం చెక్ చేసుకోవచ్చు అనమాట, ఇది ఎలా ఉంటుంది, బాగుంటుందా లేదా అని. అండ్ ఎయిర్బిఎన్బిలో బెస్ట్ థింగ్ ఏంటంటే మనం అక్కడ ఉన్నంత వరకు ఫ్రీ వైఫై, మనం వైఫై యూజ్ చేసుకోవచ్చు. అంతేకాకుండా ప్రతి బెడ్రూమ్కి ఒక టీవీ కూడా ఉంటుంది. అండ్ అన్ని ఓటీటీలు కూడా ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసి ఉంటాయి. సో మనం మూవీస్ కూడా చూసుకోవచ్చు అనమాట. అంతేకాకుండా ఇక్కడ గేమ్స్ కూడా ప్రొవైడ్ చేస్తారు. కొన్ని కొన్ని గేమ్స్ మనం ఇండోర్ గేమ్స్ కూడా ఆడుకోవచ్చు. అండ్ కిచెన్లో అయితే కొన్ని యుటెన్సిల్స్ కూడా మనకి ఇస్తారు, ప్లేట్స్, బౌల్స్, కొన్ని వెజల్స్ కూడా కుక్ చేసుకోవడానికి. అండ్ అదేవిధంగా ఒక వాషర్ డ్రయర్ యూనిట్ కూడా ఉంటుంది. It depends on Airbnb. మనం
ओ जुगनियो पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे।
వన్స్ ఎయిర్బిఎన్బికి వెళ్ళాక కొంచెం ఫ్రెష్ అప్ అయిపోయి పానీపూరి తిన్నాము. పానీపూరి తిన్నాక టీ తాగి ఈవినింగ్ వ్యూ చూడొచ్చు అని చెప్పి బీచ్కి వచ్చాము. బీచ్ అయితే చాలా బాగుంది. కాకపోతే లాస్ట్ 1 వీక్ నుంచి వర్షాలు పడుతుండడం వల్లనేమో కలర్ మాత్రం చాలా డార్క్ బ్రౌన్ కలర్లో బాగా డర్టీగా ఉన్నాయి వాటర్. బట్ స్టిల్ అంత దూరం నుంచి వచ్చాం కదా అని దిగిపోయి ఎంజాయ్ చేసాం.
ओ जुगनियो पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो।
ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो।
నైట్ డిన్నర్ చేశాక మాకు నియర్ బై ఒక పైర్ ఉంది అని అంటే చూడటానికి వెళ్ళాం. కాకపోతే మేము వెళ్ళేసరికి లేట్ అవ్వడం వల్ల, లేకపోతే ఆల్రెడీ వాళ్ళు అది ఎప్పటి నుంచో క్లోజ్ చేస్తుండడం వల్ల మేము వెళ్ళేసరికి అయితే ఆ పైర్ క్లోజ్డ్గా ఉంది. బట్ అక్కడ లైట్స్, మళ్ళీ కిందన వాకింగ్ కొన్ని ఫ్యామిలీస్ చేయడం చూడడానికి అయితే బాగుంది, పీస్ఫుల్గా అనిపించింది. చల్లటి గాలి, చీకటి.
ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो नशे में उड़ जाए रे हाय रे सज्जे खब्बे तब्बे किल्लियो पटाखा गुड्डियो। ओ जुगनियो पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो। ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो। ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो। ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो। ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो।
Next day morning Carolina బీచ్కి వెళ్దామని అనుకున్నాము. సో కరోలినా బీచ్కి ఫెర్రీ మీద వెళ్దాం అనుకున్నాము. ఇక్కడ ఈ ఫెర్రీకి మాత్రం $7 పే చేయాలి. బాగుంది. లాస్ట్ టైం లాగా చాలా ఎక్కువ టైం ఉంటుందేమో, బోరింగ్గా ఫీల్ అవుతామేమో అనుకున్నాము. బట్ 20 మినిట్స్లో రైడ్ అయిపోయింది. ఇక్కడ నచ్చింది ఏంటంటే మేము వెళ్ళిన రోజు చాలా ఎండగా ఉంది విపరీతంగా. బట్ అక్కడున్న సిట్టింగ్ ఏరియాలో మాత్రం చాలా చల్లగా ఉంది. బయటకు వచ్చేసరికి వేడిగా ఉంది. బాగుంది ఇది కూడా.
ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो। ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो। ओ जुगनियो, पटाखा गुड्डियो, नशे में उड़ जाए रे हाय रे, सज्जे खब्बे तब्बे किल्लियो, पटाखा गुड्डियो।
కరోలినా బీచ్లో వాటర్ నిన్నటికంటే అయితే చాలా బెటర్గానే అనిపించింది, అంటే బాగున్నాయి. ఇక్కడ కూడా ఈరోజు కూడా స్విమ్ చేసాము. అంతేకాకుండా ఇక్కడ ఒక టైప్ ఆఫ్ క్యాబ్స్లా ఉంటాయి, వాటిని మనం రెంట్కి తీసుకొని ఇట్లా డ్రైవ్ చేసుకోవచ్చు అనమాట. అండ్ బయట ఇట్లా బాత్ సెక్షన్ కూడా ఉంది. సో మనం బీచ్ నుంచి వచ్చంగానే అక్కడ బాత్ కూడా చేసుకోవచ్చు. అండ్ బాగా వేడిగా ఉండటం వలన ఇంకా ఏమి విజిట్ చేయకుండా రిటర్న్ అయిపోయాము. Hope you like the video. Thank you for watching.
ओ जुगनियो पटाखा।